హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. గత 3 రోజులుగా బంగారం ధరలు తగ్గుతున్నాయి. ఈ రోజు కూడా బంగారం ధర తగ్గింది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 66,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 80 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 53,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలి బంగారం ధర 150 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 72,230 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 300 రూపాయల తగ్గుదలతో 91,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం ధర అయితే స్వల్పంగా తగ్గిందండి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా స్వల్పంగా తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.